మీరు ఎన్ని రోల్స్ చేసినా కూడా, ఎలాంటి రోల్స్ చేసినా కూడా మీరు ఒక ఫైన్ యాక్టర్, సహజ నటి అనే ఆ బిరుదు కావచ్చు, she a fine actor అని అంటారు. కానీ ఆ గ్లామర్ ఇమేజ్లోకి మిమ్మల్ని ఎప్పుడూ టైప్ కాస్ట్ చేయలేదు అండ్ మీరు కూడా ఎంచుకోలేదు For some reason.
అవును. Yeah, no, see, like నోము అంతా చూస్తే I look very good, but ఎక్కడ ఈ అందంగా ఉంది లేదు చక్కగా ఉంది అని ఉంటుంది, కానీ ఓ సెక్సీగా ఉంది అన్నది లేదు.
ఎప్పుడు రాలేదు కదా?
It never happened, అది జరగలేదు.
Was it by choice or మీకు వచ్చిన రోల్స్ వల్ల? Because you
No, I'm not so అట్లా కాదు. కొంతమందికి ఈచ్ వన్ will have, ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. Some may find some actress the most beautiful, some may find like ఒక్కొక్కరితో మాడితే they have a different taste. So వాళ్ళ definition of beauty is totally different. So అలా అన్నప్పుడు మనకి చెప్పలేం. సో I was never, అంటే ఒప్పుకోవడం అని కాదు, if I'm not comfortable నేను చేసేదాన్ని కాదు. బట్ సి, not that నేను I grew up in a city and my father base వాళ్ళు ఫస్ట్ నుంచే అంటే మా ఇంట్లో నా జీన్స్ను షర్ట్ వేసుకుని టీ షర్ట్ అలా పెరిగిన అమ్మాయి నేను.
అవునా?
Yeah, I know I always in western clothes.
Even before
ఎప్పుడు we didn't have that.
కన్జర్వేటివ్గా ఉండేది కాదు.
I'm not from a conservative family, but my father is very strict, conservative, very very strict. ఇట్లా చూసి పక్కన ఎక్కువసేపు చూసినట్టు ఫ్యాట్ వెళ్తుంది తెలియకుండానే, అంత స్ట్రిక్ట్.
అవునా?
Will beat me up. So అలాంటి బాగా మా నాన్నగారు ఫ్యాట్ ఫ్యాట్ అని అసలు భలే.
దెబ్బలు తిన్నారా మీరు?
సో అందుకని ఎక్కువ బయటికి వెళ్ళిపోయి ఫ్రెండ్స్ లేట్గా వచ్చిన అవంతా అయ్యే సైకిల్ వేసుకుని వెళ్ళిపోయేదాన్ని అలా అంతా. సో టోటలీ నేను ఆ వెస్టర్న్ దీంట్లో ఉన్నాను కాబట్టి నాకు పెద్దగా ఈ కాస్ట్యూమ్స్ ఇవన్నీ పెద్ద పెద్ద పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు.
కూర్చోవడమే సరిగ్గా కూర్చునేదాన్ని కాదు. వీళ్ళు ఈ ఆర్టిస్టులు వచ్చేవాళ్ళు చాలామంది. అప్పుడే నేను చాలా సినిమాలు చూస్తున్నా. చేసినప్పుడు జయలలిత గారితో యాక్ట్ చేశాను, బాగ్దాద్ పేరళగి అని. జయలలిత గారు కూడా చాలా నడక నుంచి అన్నీ చాలా అసలు ఎంత బాగా, ఎంత గ్రేస్ఫుల్గా, ఎంత ఇది కూర్చుంటారు. కూర్చున్నప్పుడు అంత మేము ఇంతే, దాంట్లో కూడా ఆమె ఇంత, మేము బాగ్దాల్ ఇంతే డ్రెస్ ఉంటుంది, కాళ్ళు ఎంత కనిపిస్తుంది. సాంగ్ నేను జయలలిత గారు ఆమె అప్పుడే ఫస్ట్ టైం నేను చూడడం, రావడం, వచ్చి కూర్చోవడం మాడే. దాని తర్వాత ఒక చిన్న టవల్ వస్తుంది, కూర్చున్నప్పుడు ఆ టవల్ ఇట్లా వేసుకుని కూర్చోవడం. అదని మనకు అవన్నీ తెలిసేదే కాదు. మనం ఎట్లన్నా ఎట్లా అంటే అటు అమ్మ సరే అట్లా కాదు కూర్చోవడం, సరిగ్గా కూర్చోండి అట్లా అని.
మీరు
ఆ స్టేజ్ నుంచి మళ్ళీ రాఘవేంద్రరావు గారి సినిమా స్టేజ్ దాకా వచ్చాను. జ్యోతి అది, ఆ జ్యోతి అలా కూర్చున్నా కూడా చీర కట్టుకున్నా, ఆ చీర కట్టుకున్నా కూడా ఇట్లా కాలు ఇట్లా పైన పెట్టుకుని, లేదా కాలు తీసి ఇట్ట అని ఇట్లా ఉంటుంది అది. అలా అమ్మ అది కొంగు ఒకటి నాకు పిన్ పెడితే చిరి మా అమ్మ అసలు మా వాళ్ళు వెనకే ఉండేవాళ్ళు, క్యామె ఇట్లా ఇట్లా అనేవారు. అంటే అంటే జారిపోతూ ఉంటుంది తెలీదు, కొంగు జారిపోతాడు, ఇలా ఇలా అనేవారు అనమాట యాక్ట్ చేసేటప్పుడంతా. అంటే I was not very conscious of, ఎందుకంటే నాకు ఆ షర్టు ఇదే జీన్స్ ఇలాంటివి.
Conscious of your
సో ఎప్పుడు పైన దుప్పటానో లేకపోతే ఓణి అలవాట్లేదు కాబట్టి అది పెద్ద అది ఉన్నట్టు అనిపించేది కాదు, అది లేనట్టే అనుకునేదాన్ని నేను. సో అందువల్ల అది ఒకసారి అయితే రాఘవేంద్ర వచ్చి, అమ్మ ఈ ఒళ్ళు నీది, ఏం తల్లి ఇది నీది తెలుసా, ఇది ఎవరిది, ఇది ఒళ్ళు నీది, ఓకే అది ఎవరిదో కాదు నీది ఒళ్ళు సరే. సో ఒక హీరోయిన్ అంటే కొంచెం ఇట్లా నా కూర్చోవాలి, ఇట్లా మాట్లాడాలి, కొంచెం అది మెయింటైన్ చేయాలి స్టైల్. ఇష్టం వచ్చినట్టు కాలు ఇట్లా పెట్టేసి ఇట్లా పెట్టేసి అట్లా ఆట అంతా కూర్చోకూడదు, సరిగ్గా కూర్చోవాలి. అలా అని కూర్చోవడం నుంచి మా ఆంటీ అయితే 12 కాపురం సినిమా అప్పుడు అలా అంతా చెప్పేవారు, పుస్తకాలు తల మీద పెట్టుకున్నాడు, అలా నడక కూడా భయంకరమైన నడక. ఇప్పుడు కూడా my walk is not very graceful, కొంచెం
ban இருக்குமா ఇష్టం వచ్చినట్టు
ఏంటో నడక అసలు అది. అంటే కొంచెం నడిచేటప్పుడు ఇప్పుడు కూడా నాట్ మధ్యలో గుర్తుకొస్తుంది, ఓ నేను హీరోయిన్లా నడవాలి కొంచెం, ఇప్పుడు కూడా ఉంది మధ్యలో ఇలా నడిచేస్తాను సార్, ఓ లేదు హలో అండి, ఏంటయ్యా నువ్వు అలా కాదు, మళ్ళీ ఏంటయ్యా నువ్వు అలా.
యాక్ట్రెస్ కదా.
సో బయట ఎక్కువ యాక్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను నేను. సో అట్లా ఒక మోర్ లైక్ టామ్ బాయ్ లాగా ఉండేదండి.
టాంబాయ్ అదే మీరు అందుకనే.
యా అంతే. అంతా అదేంటి కాంపౌండ్లు ఎక్కి దిగేయడం, జంప్ చేయడం, ఇలా క్రికెట్ మ్యాచ్ అంతా చూడాలంటే చిన్నప్పుడు చేపాక్ స్టేడియంస్ అంటే ఇప్పుడు చిదంబరం స్టేడియం, మరి మ్యాచ్ అంతా జస్ట్ ఒక రోడే కదా బిట్వీన్.
మీకు క్రికెట్ ఇష్టమా?
ఓ పిచ్చి కదా, అందరికీ తెలుసు అది.
పిచ్చి అదే.
సో అంటే నేను అది చూస్తూ పెరిగాను. ఇప్పుడు మా ఇంట్లో నేను అన్నం తినకపోయినా మా అమ్మ అన్నం పెట్టాలని అది చూడు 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 అక్కడ క్రికెట్ ఆడుతున్నారు అది అలా అన్నం పెట్టేవారు. జస్ట్ అంతే. అంత Chidambaram stadium, right opposite Chidambaram stadium. ఇప్పటికీ ఇంతే. మొన్న వెళ్ళినప్పుడు కూడా నేను చూస్తున్నాను, అప్పుడు ఆ ఇల్లు తీసేశారు, బిల్డింగ్ కట్టున్నారు.
హ్మ్.
Still have it's so close, it's just not even ఒక 20, 30 స్టెప్స్ ఉంటుంది అంతే, టు the other compound అంతే.
హ్మ్. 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 చాలా చిన్న వయసులో మీరు ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ అయిపోయారు కదా! So what is the phase you remember? A stage వరకు మీరు మీ చదువు వరకు ఇంట్లో మీరు ఇంటి పట్టున అంటే మామూలు అమ్మాయిగా ఉన్నారు?
I remember all మా the stages. ఇంటి మామూలు అమ్మాయి అంటే చిన్నప్పటి నుంచే మా ఆంటీ విజయనిర్మల గారితో వెళ్ళడం వల్ల షూటింగ్ అమ్మమ్మ నాకు బాగా గుర్తు.
అవును.
మోసగాళ్ళకు మోసగాళ్ళు కంటే తర్వాత ఇంకా ఏదో ఒక సినిమా చేశారు, అలాంటి సినిమానే ఇంకొకటి, దానికి షూటింగ్కి వెళ్ళేదాన్ని. వెళ్ళేసి అవన్నీ వేసేసుకోవాలి, ఆవిడ లిప్స్టిక్ వేసుకుంటా ఉంటే నాకు వేసేసుకోవాలి, ఆవిడ డ్యాన్స్ ఆడుతూ ఉంటే నేను కూడా డ్యాన్స్ చేసేది. నాకు వెస్ట్రన్ డ్యాన్స్ అయితే
డాన్సరా? పర్వాలేదు.
వస్తుంది, బట్ not classical dance అంతా. అది కూడా మాస్టర్ని పెట్టి ఎంత నేర్పించడానికి ట్రై చేస్తే అసలు యాక్టింగ్ అనేది అక్కడే స్టార్ట్ అయింది. ఎన్ని అబద్ధాలు చెప్తాను ఆ మాస్టర్కి. వెస్ట్రన్ క్లాసికల్ అంటే ఇష్టం ఉండేది కదా, రాదు, వాజ్ not very, నాకు ఎందుకో ఆ వెస్ట్రన్ ఇది వెస్ట్రన్ పాటలు కూడా ఇంగ్లీష్ పాటలే వినా అన్నీ ఆ రోజుల్లో ఉంటుంది కదా, అవన్నీ తీసుకొచ్చి పెట్టేసుకోవడం.
హ్మ్. అవును.
అది ఫస్ట్ నుంచి ఎందుకో ఆ పాటలు, అది బీటల్స్ సాంగ్ అంటే మేబీ my fathers కొంత ఒక ఫ్రెండ్స్ కానీ వాళ్ళ ఫ్యామిలీస్ అంతా మేబీ సంథింగ్ కనెక్టెడ్. మా నాన్నగారు చిన్నప్పటి నుంచి కూడా ఆయన అంతే ఇంగ్లీష్ పిక్చర్సే చూసేవారు.
హ్మ్.
మా నాన్నగారు కూడా వేరే మన పిక్చర్లు అంతా తమిళ పాటలు బాగా పాడేవారు, ఇంగ్లీష్ పిక్చర్స్ ఎక్కువ చూసేవారు. ఇంటి నిండా నవల్ కూడా అన్ని ఇంగ్లీష్ నావల్సే ఉండేది.
హ్మ్.
సో అందువల్ల మేబీ ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏదో సంథింగ్ I don't know, ఎక్కువ ఇంగ్లీష్ బీటిల్స్ సాంగ్ అది అది సో అట్లా స్టార్ట్ అయిపోయి ఆ పాటలు పాడడం, అవి వేసుకుని డ్యాన్స్ చేయడం, ట్విస్టుల నుంచి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి ఇట్లా అయిపోయేది. సో అవన్నీ చేసేస్తా. సినిమా సాంగ్స్ డ్యాన్స్ అంటే కష్టం,
కానీ అండి భరతనాట్యాలు, కూచిపూడులు అసలు ఇష్టం లేదు.
ఇష్టం రాకపోతే న్యాచురల్గా ఇష్టం ఉండదు.
రాలే అంటే స్టెప్ వేస్తున్నప్పుడు ఏమన్నా ఒళ్ళు వంగమ్మ వంగట్లేదు సరిగ్గా అనేవారా?
ఏ వచ్చి ముద్రలు ఇట్లా అంటారు కదా, ఏదో ఇట్లా, అది వచ్చేది కాదు.
ఆ!
If you see after more than 100 films అయిపోయింది అప్పటికే.
హ్మ్.
వెంకటేశ్వర మహత్యమో వెంకటేశ్వర కళ్యాణం రామారావు గారు తీశారు పిక్చర్, నేను జయప్రద యాక్ట్ చేస్తాం ఆ సినిమాలో.
హ్మ్.
నేను లక్ష్మి, తర్వాత బీబీ నాంచారి, రెండు క్యారెక్టర్స్ చేశాను.
హ్మ్.
ఫస్ట్ లక్ష్మి, తర్వాత తను పద్మావతిగా చేసింది.
హ్మ్.
ఆ సినిమాలో నా రామారావు గారు ఎంత అవస్థపడ్డారో, ఆయన డైరెక్ట్ చేశారు. లక్ష్మి డైలాగ్ ఓకే బాగానే చెప్పేది, స్వామి అది నేను ఏం మాట్లాడుతున్నానో తెలియదు. ఆ సినిమాలో నాకు డబ్బింగ్ అప్పటికే జయసుధ, జ్యోతి శివరంజని అలాంటి గొప్ప సినిమాలు, పెద్ద ఏది మంచి పేరు వచ్చిన జయసుధ ఆ సినిమాలో డబ్బింగ్ ఒక్క మాట నోరు తిరగలేదు నాకు.
డైలాగులు పెద్ద పెద్దవా?
పెద్ద పెద్ద కదా, భాష రాలా. స్వామి మీరు ఏం జయసుధ, what is Jayasudha, ఏం భాషమా, తెలుగమ్మా తెలుగు రామారావు కదా. ఇట్లా నించో మన లక్ష్మి ఇట్లా కదా ఇలా ఉండేది చేతులు, అమ్మా లక్ష్మి ఇట్లా నించోవద్దు తల్లి, ఇట్లా పెట్టు, ఇట్లా ఇవన్నీ వచ్చేది కదా. అంటే అప్పటికి you can not imagine ఇన్ని సినిమాలు చేసి ఇంత మంచి, అప్పటికే నంది అవార్డులు వచ్చేసాయి, అన్ని అవార్డులు కూడా వచ్చేసాయి, ఫిలింఫేర్ జ్యోతికే వచ్చేసింది.
ఫిల్మ్ఫేర్ అవార్డు అప్పుడే వచ్చింది కదా మీకు, 70sలో వచ్చింది అదే.
అన్నీ వచ్చిన ఆర్టిస్ట్ అయినా కూడా ఆ ఒక్క సినిమాకి డబ్బింగ్ నోరు తిరగలేదు నాకు అసలు. నాకు భయం, అందుకనే ఏ చుటా చుటా అని అన్నారంటే చేయను ఆ cinema, I can't speak that, it's difficult.
కానీ ఇదే మీరు ఎలాగో మీరే లేవనెత్తారు కాబట్టి ఇన్ the lighter vein, మీకు ఒత్తులు పలకలేదని అప్పుడు ఎప్పుడు చెప్పారు?
చెప్పారు, అప్పుడే చెప్పారు, అమ్మా ఏంటమ్మా ఒత్తులు పలకాలి ఇది అదేమిటో అన్ని మధ్య మధ్యలో ఆ మాటలన్నీ లేవు, ఎక్కడికి వెళ్ళిపోయావి చేసుదా అని చెప్పారు. బా ధా ఎక్కడ బా ధా తర్వాతే కదా అది చెప్పడం వచ్చేది కాదు. సార్ మీరు నన్ను యాక్ట్ చేయమంటే నేను యాక్ట్ చేస్తా, కానీ మధ్యలో ఒత్తు కూడా చెప్పమంటే ఎట్లా సార్, నాకు వచ్చినట్టు చెప్తా సార్ అలా అని చాలా ప్రయత్నం చేస్తారు. చాలా వరకు చెప్పించారు. అది చెప్తే ఆ న్యాచురల్ ఇది వెళ్ళిపోయేది.
అవును, మీరు జయసుధ గారికి ఉండే క్వాలిటీ అది, అంటే మీ ఫ్లోలో మీరు రావాలి.
తర్వాత మా తెలుగు మా అభిమానులకి అలవాటు అయిపోయింది, ఇష్టంలో మేము వేసుకుంటాంలే ఒత్తులు ఎక్కడ కావాలంటే నువ్వు యాక్ట్ చేయమ్మా అంటే అలా వాళ్ళు వేసేసుకునేవారు కావాల్సిన చోట ఒత్తులు అనమాట. అట్లా కంటిన్యూ అయిపోయింది ఆ జర్నీ. yeah.
Oh my God.